Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. రోమీయులకు వ్రాసిన పత్రిక 9వ అధ్యాయము 15వ వచనము. రిబ్కా ఇస్సాకు కొరకు ఏర్పరచబడిన వధువు. బైబిల్లో ఆమె కన్యకగా, సౌందర్యవతిగా, మర్యాదస్తురాలిగా, సహకారిగా, శ్రమజీవిగా, ఆతిథ్యమిచ్చే వ్యక్తిగా చిత్రీకరించబడింది. అదేవిధంగా స్పందించే వ్యక్తిగా మరియు నమ్మకస్తురాలిగా చిత్రీకరించబడింది. రిబ్కా విశ్వాస్యతను బట్టి దేవుడు ఆమెకు సంతోషకరమైన వివాహ జీవితం ప్రసాదించాడు. రిబ్కా నుండి మనం నేర్చుకోవలసిన మొదటి పాఠం, మనం సమస్యలు ఎదుర్కొన్నప్పుడు దేవుని సన్నిధిని వెదకడం. రెండవదిగా, రిబ్కా దేవుని వాగ్దానం జ్ఞాపకం చేసుకున్న ప్రకారం మనం కూడా దేవుని వాగ్దానాలు జ్ఞాపకం చేసుకొని వాటిని పొందాలి. అప్పుడు దేవుడు మన పక్షంగా ఉంటాడు. ఆయన మనకు విజయం ఇస్తాడు. ప్రార్థన. తండ్రివైన దేవా, తన సమస్యతో నేరుగా నీ దగ్గరకు వచ్చిన పరిశుద్ధత గల ఈ రిబ్కాను బట్టి అభినందిస్తున్నాను. మత్యమైన వాటి మీద ఆధారపడకుండా నీ వాగ్దానాల మీద ఆధారపడి ఉండుటకు నాకు నేర్పించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.